అందరికీ నమస్కారము.
నిన్ననే ఒంటిమిట్ట, నేను అక్కడ ఒంటిమిట్టలో రామాలయం ఉంటే తెలంగాణలో భద్రాచలం పొందిందని దానికి పేదలుగా రామాలయం తయారు చేశాం. ఎప్పుడో ఉండే పవిత్రమైన రామాలయాన్ని టీటీడీకి ఇచ్చి అడాప్ట్ చేయించాను. అన్ని గెస్ట్ హౌస్లు కట్టాం, అభివృద్ధి చేశాం. ఈరోజు మీరు చూస్తే ఎక్కడికక్కడ భూమి విలువ పెరిగింది. ఇక్కడే చేనేత కార్మికులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరైతే అక్కడ సుబ్బారావు అనే వ్యక్తి చేనేత కార్మికుడు 3 ఎకరాలుంటే, ఇదే జిల్లాల్లో 3 ఎకరాలుంటే అప్పులు అయిపోయి అప్పులు కట్టి ఆ ఆస్తి అమ్ముకోవాలనుకున్నాడు. కానీ అతనికి తెలియకుండా ఆ ఆస్తిని రికార్డులో మార్చేశారు. అందరి దగ్గరికి వెళ్ళాడు, ఎవ్వరు కూడా పలకరించలేదు, ఎవ్వరు కూడా ఆదుకోలేదు. ఆ పరిస్థితిలో దిక్కు దోచక బతుకు మీద ఆశ నశించి నేనేమీ చేయలేనని రైలు కింద పడి చనిపోయాడు. రైలు కింద పడి చనిపోతే ఆ రోజే భార్య కూతురు ఇద్దరు కూడా బాధపడి మనం కూడా ఉండడం వేస్ట్ అని విషం దాగి చనిపోయారు. ముగ్గురు ఒకే ఇంట్లో బలవంతపు మరణం చేసుకున్నారంటే ఇది దుర్మార్గం అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అబ్దుల్ సలీం నంద్యాల్లో భార్య భర్త ఇద్దరు పిల్లలు వేధిస్తే వేధింపులు తట్టుకోలేక ఏం చేయాలని అర్థం కాకుండా అనేక మందికి ఫిర్యాదులు చేస్తే కడాన వాళ్ళు వేధించి వేధించి భరించలేక భర్త ఆలోచించాడు, నేను చనిపోతాను మా భార్య వీళ్ళుంటారని. కానీ మళ్ళా ఆలోచిస్తాడు, ఈ దుర్మార్గులు అన్నారు నువ్వు సస్తే నీ భార్యని కూడా వేధిస్తావని. అది గుర్తొచ్చి భార్య భర్త చనిపోవాలనుకున్నారు. ఇద్దరు చనిపోతే ఈ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, అనాథలైపోతాను ఆలోచించి మనస్థిమితం చేసుకుని జీవితం మీద ఆశ లేకుండా నలుగురు పోయి రైల్వే ట్రాక్కి పిల్లల్ని కట్టేసి బలవంతంగా ఇద్దరు చనిపోయారంటే ఇది నాగరిక ప్రపంచం తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. బాధ అనిపించదా మీకు? ఇలాంటి జరిగినప్పుడు ఏ మనిషికైనా బాధ అనిపించదా అని అడుగుతున్నా నేను. నిన్ననే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఒక శివాలయంలో పనిచేసే వ్యక్తి ఒక వైసీపీ నాయకుడు ఇష్టానుసారంగా బూతులు తిట్టి కొడతాడు. దేనికి కొట్టాడు? ఆయన చెప్పినట్టు ఈయన పూజ చేయలేదని. దేవుని దగ్గర పోయినప్పుడు భక్తి దేవుడి పైన ఉండాలి కానీ పూజారుల పైన పెత్తనం చేశారంటే ఈ రాష్ట్రంలో ఎవ్వరికి కూడా రక్షణ లేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈ యొక్క అన్నమయ్య జిల్లాలను అడుగుతున్నా, వీళ్ళ స్వార్థం ఎంత ఉందంటే మామూలుగా అయితే మదనపల్లిలో జిల్లా హెడ్ క్వార్టర్ రావాల్సింది. నేను అందుకే హామీ ఇస్తున్నా, మదనపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ చేసే బాధ్యత నాది. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ కానీ అభివృద్ధి చెందిన టౌన్ ఇది, అవునా కాదా? మీకు దోపిడీకి మదనపల్లి కావాలి, అభివృద్ధికి మాత్రం అవసరం లేదు. అది చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కడాన ఈ దుర్మార్గుడు పనిచేస్తే లీటర్ పాల్లో కూడా 20 రూపాయలు కొట్టేశాడు. ఇది భయంకరంగా చేశాడు. ఆవులాపల్లి రిజర్వాయర్ అనుమతులు లేకుండా 600 కోట్ల రూపాయలు తీసేసుకున్నాడు. ఇలాంటి 600 మంది మా తమ్ముళ్ళ పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చాడు. ఏది ఏమైనా నేను ఒకటే హామీ ఇస్తున్నా, దీనికి న్యాయం చేసే బాధ్యత తీసుకుంటాం, మైనారిటీ హక్కులు పరిరక్షిస్తాం, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను వెంటనే పూర్తి చేసే బాధ్యత తీసుకొని మళ్ళీ మీ అందరికీ నీటి ఎద్దడి లేకుండా 24 గంటలు అవసరమైతే నీరిచ్చే విధానానికి శ్రీకారం చుడతాం. హంద్రీ నీవా పూర్తి చేస్తాం, దేవాలయ భూములని సంరక్షిస్తాం, అభివృద్ధి ధ్యేయంగా మైనారిటీ వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడుతాం. మదనపల్లిలో స్కూలు కాలేజీ నిర్మించి ఒక మంచి ఎడ్యుకేషన్ హబ్గా, ఎప్పుడో బెసెంట్ కాలేజ్ ఉంది, ఇది ఒక మంచి టౌన్, ఇది దీన్ని అభివృద్ధి చేయాలి. నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు వచ్చేట్టుగా చేస్తాం. మదనపల్లి టౌన్కి భూగర్భ డ్రైనేజ్ కావాలి, అది కూడా చేస్తాం. సిటిఎం రోడ్డు వద్ద మంజునాథ స్వామి గుడి వద్ద వరద నీరు పోటుకు హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలన్నారు, అది కూడా చేస్తాం. జగన్ ప్రభుత్వం వల్ల వైద్య ఆరోగ్య పరిస్థితులు బాగా క్షీణించిపోయినాయి, ఇవన్నీ చేస్తాం. పాడైన రోడ్లు కానీ డ్రైనేజ్ కాలువలు పూర్తి చేస్తాం. పట్టణాభివృద్ధికి పూర్తిగా సహకరించే బాధ్యత మాదని నేను మీరు ఒక్కసారి విన్నవిస్తున్నా. ఈ సందర్భంలో ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ కూడా వీళ్ళు ఇష్ట ప్రకారం అవినీతి చేస్తున్నారు. మదనపల్లిలో ఆస్తులన్నీ కబ్జా చేస్తున్నారు.
నేను ఒకటే మిమ్మల్ని కోరేది, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తిగా రక్షించే బాధ్యత తెలుగుదేశం పార్టీ, మిగిలిన పార్టీలు తీసుకుంటాం. బీటీ కళాశాలకు చెందిన 43 ఎకరాలకు టెండర్ పెట్టారు. అంటే ఎంత దుర్మార్గంగా వీళ్ళు ఆలోచిస్తున్నారంటే, ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రం. ఇంకో పక్క ఇక్కడ విద్యుత్ కార్మికులకు చెందిన 30 కోట్లు విలువైన 5 ఎకరాల భూమిని కూడా వీళ్ళు కొట్టేయాలని ప్రయత్నం చేశారు. కమిషన్ ఇవ్వలేక దగ్గర దగ్గర 25 క్వారీలు మూతపడిపోయినాయి. కొన్ని వందల మంది దెబ్బతిన్నారు. ఎక్కడ చూసినా అవినీతి తప్ప ఇంకోటి కాదు. నేను ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేసేది, ఈరోజు 3 పార్టీలు కలిశాం. దేనికి కలిశామో అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఎప్పుడు కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒకటి చెప్పేవాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైసీపీ విముక్త రాష్ట్రంగా చేయాలని, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనేనని అనేక సందర్భాల్లో చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇంకొక పక్క కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మన రాష్ట్రంలో 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేశాడు. మన మీద దాడులు పెంచారు. ఎవరిని కూడా మనుగడ చేయనీయకుండా చేశారు. ఈయనకిచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేయకుండా ప్రత్యేక హోదా అని ప్రత్యేక హోదా గాలి కుదిలిపెట్టాడు. కేంద్రం నుంచి అడిగి ఒక్క పైసా లేకుండా ఎంతో పైన వీళ్ళ కేసుల్ని కాపాడుకోవడానికే ప్రయత్నం చేశారు. అందుకే ఈరోజు ఈ ఎన్నికల్లో 3 పార్టీలు గెలిచామంటే రాష్ట్రం నిలబడాలి, ప్రజలు గెలవాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఏకైక ఉద్దేశంతోనే 3 పార్టీలు కలిశామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళా రేపు నేను ముఖ్యమంత్రి అయినా కేంద్రం సహకారం లేకపోతే నేను పింఛన్లు కానీ అభివృద్ధి కానీ ఏమీ చేయలేకపోతే రాష్ట్రం నష్టపోతుంది. అవన్నీ ఆలోచించే ఈ నిర్ణయం అందరం కలిసి తీసుకున్నాం. 3 జెండాలు వేరే కానీ అజెండా మాత్రం ఒకే ఒక అజెండా. ఆ అజెండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం, రాష్ట్ర అభివృద్ధి చేయడం, దీనికోసమే ముందుకు వస్తున్నాం. అందుకే ప్రజలందరినీ కోరుతున్నా, ఈ నియోజకవర్గంలో 3 పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాం. మమ్మల్ని అర్థం చేసుకోండి, ఆశీర్వదించండి. నేనుంటా, మీకు ఎవ్వరికి న్యాయం చేయకుండా ఈ జిల్లాలో పుట్టా, ఈ రాష్ట్రంలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్నా, మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలి. మీ భవిష్యత్తు కాపాడాలి, మీ జీవన ప్రమాణాలు పెరగాలి, ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని ఏకైక ధ్యేయం తప్ప ఇంకోటి కాదు. అందుకే ఒక దుర్మార్గమైన పాలన పోవాలి, ఒక అహంకారి పాలన పోవాలి, విధ్వంసకరమైన పాలన పోవాలి. ఎక్కడికక్కడ బాధుడే బాధుడు మనమే చేసి రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వ్యక్తి పాలన ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మనం ఎవ్వరూ బాగుపడలేదు. ఈ రాష్ట్రంలో ఒకే ఒక వ్యక్తి బాగుపడిన వ్యక్తి ఎవరు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి పరిపాలన మనకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, ఇవన్నీ కూడా మీరు ఆలోచించి ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, దీనికి అందరం ముందుకు రావాల్సిందిగా నేను కోరుకుంటూ, ఇప్పుడు కాపు బలిజ కమ్యూనిటీ హాల్ కూడా కావాలన్నారు, అది కూడా చేద్దాం. ఇవన్నీ కూడా చేసి మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఈరోజు నేను మదనపల్లికి వచ్చినప్పుడు బ్రహ్మాండంగా స్పందించిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీకోసం వచ్చాం. మొదటి రోజు చూశాను, బ్రహ్మాండంగా స్పందించారు. ఈ స్పందన 47 రోజులు ఉండాలి. ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ అమూల్యమైన ఓటు ఎన్డీఏ అభ్యర్థులకి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారికి వేయాల్సి కోరుతూ వేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్డీఏ.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్ రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా.
హలో, చాలా సంతోషం. ఇంత అద్భుతమైన కార్యక్రమానికి వేలాదిగా తరలివచ్చిన ప్రజానికానికి మదనపల్లె నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేసిన నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ జనసేన నాయకులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, దాదాపు 15 సంవత్సరాల నుంచి లేని మదనపల్లె అభ్యర్థిని ఈసారి ఎమ్మెల్యేగా గెలుచుకోబోతున్నాం. మదనపల్లె మజాకా అనే విధంగా ఇన్ని వేల మంది వచ్చిన ఈ కార్యక్రమం అద్భుతమైన జరిగింది. జై హింద్, జై తెలుగుదేశం.
ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా,
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.